మేడం, ఈ మంత్రి చిన్న చిన్న నా మాట, ఇందుకు మా సోదరులు చెప్పిన విషయాలు మళ్ళీ ఆ జోలికి పోకుండా రెండు మూడు చాలా పాయింటెడ్ విషయాలు ఉన్నాయి మేడం. మనము ఫీల్డ్లో పంపిస్తున్నాం, మొత్తం ఆఫీసర్స్ పోతా ఉంది, సర్వే చేస్తూ ఉన్నారు. సర్వే అక్కడే స్క్రూటినీ జరగాలి. ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం స్క్రూటినీ అక్కడే జరగాలి. వాళ్ళు పరిచయం ఉందనో మొహమాటానికో పేరు రాసుకొని ఎలిజిబుల్ లేకుండా ఇల్లు రాసుకొచ్చి దాన్ని ఎక్కడ తీసుకెళ్తారు, ఇల్లు వస్తారు ఆశ ఇల్లు కలిగిస్తారు. ఆ స్టేజ్ లో మనం తీసేయాల్సి వస్తుంది. ఈసారి అందరం ఎవరైనా కూడా ఏమనుకుంటున్నాం, ప్రభుత్వం తీసుకున్న ఈ కార్యక్రమం స్పష్టంగా అందరికి అర్థమయ్యే విధంగా చేద్దాం, ఇద్దాం, పూర్వస్థితులు ఇద్దాం అనుకుంటున్నాం సార్. ఇల్లు ఉన్నోడు కూడా రాపించుకుంటా ఉన్నారు, దీంట్లో చాలా మంది రాపించుకుంటున్నా ఉన్నారు. వాళ్ళు అక్కడిని కట్ చేయడం వల్ల మనకు హెడేక్ తగ్గుతుంది, ప్రభుత్వం బదనాం కాకుండా ఉంటుంది. ఆ ఆశలు కల్పించి లాస్ట్ లో కట్ చేయడం వల్ల ఇబ్బందుల పాలు అవుతాం అనేది చాలా ఇంపార్టెంట్ సార్. గతంలో మనం మక్తల్ కాన్స్టిట్యూన్సీ ఏం చేసినాం, రైతు రుణమాఫీ మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు మక్తల్కి వచ్చిన తర్వాత కొంతమంది గవర్నమెంట్ చేస్తా ఉంటే ఎంత చేద్దామని కూర్చొని మాట్లాడి కలెక్టర్ గారి దగ్గర ప్రతి గ్రామ పంచాయతీకి అతికిచ్చినాం. ప్రతి గ్రామ పంచాయతీకి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ రైతుల రుణమాఫీ ఎంత వచ్చిందో అతికించడం వల్ల మేజర్ ప్రాబ్లం మనం సార్ట్అవుట్ చేయగలిగినాం. కొంతమంది రానుల విషయంలో మనం కొంత శ్రద్ధ వహించగలిగినాం సార్. ఇది కూడా సేమ్ యాజ్ it is గా అది పెన్షన్ కోకాన్ రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ల విషయం కావచ్చు, స్క్రూటినీ చేసినప్పుడే ఆ ఈ కండిషన్స్ ఈ కొలమానం ప్రకారం చేస్తున్నాం అని వాళ్ళు చేసే పద్ధతిలో పర్ఫెక్ట్ గా చేస్తే సగం హెడేక్ తగ్గుతుంది. రెండోది ప్రభుత్వం బదనం కాకుండా ఉంటుంది సార్. దీంట్లో స్పష్టమైన మాట. దీంట్లో మా మక్తల్ కాన్స్టిట్యూన్సీ లో ఉన్నటువంటి ఒక మేజర్ ఇష్యూ ఏంటంటే మా దగ్గర అన్ని are and are సెంటర్లు ఉన్నాయి. మరి are and are సెంటర్లలో ఇప్పుడు కొత్త ఇండ్లకు ప్రపోజల్స్ వాళ్ళు పోవాలా, అఫీషియల్స్ పోకూడదా, ఆడవాళ్ళకు ఇల్లు ఎలిజిబుల్ అందరూ మొత్తం ఊరంతా కూడా ఎలిజిబులే, అది దీన్ని తీసుకోవాలా, ఈ స్కీమ్ ఎలిజిబుల్ అవుతుందా are and are కి అర్థం కాక తొమ్మిది గ్రామాలలో సర్వే అంటే ఆపి పెట్టి ఉన్నాం. మరి అది ఏం ఏ విధంగా మీరు గైడ్ లైన్స్ ఇస్తే దాని ప్రకారం ముందుకు పోతాం సార్. అదొక మేజర్ ఇష్యూ ఉన్నది. దీనిలో ఎంతో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత ఆర్థిక స్థితిగతులు బాగాలేకున్నా కూడా చెప్పిన మాట నిలబెట్టుకోవడం చేస్తున్న ప్రయత్నం కాబట్టి ఈ ప్రయత్నం మనము స్పష్టంగా కనిపించేటట్టు ఉండాలి. నిజంగా ఒక ఎగ్జాంపుల్ చేసాం సార్, మేము దీని సక్సెస్ అయినాం ఈ రైతు రుణమాఫీ విషయంలో. ఈ ఇదే మాదిరిగా మనం తీసుకుంటే ప్రతి పేదోనికి ఇల్లు ఇస్తున్నాం అనే భావన వచ్చే విధంగా ఖచ్చితంగా లిస్ట్ అవుట్ చేసినప్పుడు చదివినప్పుడే అన్ని అంచెలంచెలుగా కలెక్టర్ అందరూ చాలా స్పష్టంగా చెప్పారు. కానీ తీసుకునే లిస్ట్ ఏదైతే తీసుకుంటున్నారో కొంత లబ్ధిదారులు కాకుండా కూడా లిస్ట్ తీసుకుంటున్నారు కాబట్టి దాన్ని ప్రివెంట్ చేయడం వల్ల మనకు కొంత ఇది తగ్గుతుందని నా భావన సార్. దీంట్లో ప్రకారంగా ఈ దీంట్లో మనం చాలా మన లిస్ట్ ఉంది. మా దగ్గర ఫ్రంట్ పడిపోయిన ఇల్లు కానీ, పడిపోయిన ఇల్లు కానీ, మన ఫైర్ లో కానీ ఇబ్బంది అయిన ఇళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ పెట్టి ఇవ్వడం వల్ల మనకు కొంత బెటర్ గా ఇస్తున్నాం అనేటువంటి భావన క్రియేట్ కావాలి సార్. ఈ చిన్న విషయాన్ని మనం మీకు తెలియజేసుకుంటూ మరి ఆ, స్పష్టంగా నేను చెప్పిన చిన్న సూచన వల్ల మేజర్ గా మనం.